Hi hello guys, welcome to our channel Rebel Star foodies. ఈరోజు వచ్చేసి మన బ్రాహ్మణపల్లిలో సీజన్ 7 cricket టోర్నమెంట్ జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో పిన్ టు పిన్ క్లారిటీగా చూడండి. Start the game.
సర్వేల కరుణాకర్ ఇలాంటివి పట్టుకొని దిగేదే ఉంది కానీ కప్పు కొట్టేవానికి వచ్చింది. ఇంతే నీ జీవితం.
Wide, 6,
Akhil batting రా,
Good shot, good shot,
batting రా, batting రా, బ్యాటింగ్
very very
batting,
రా.
good shot, good shot, well done, well done.
6.
Good shot, 6 6. Ground అక్కడక్కడ వాకింగ్ చేస్తాం.
Just miss అయిన క్యాచ్ అవుట్.
స్టేజ్ దగ్గరకు వచ్చి ప్రైజ్ మనీ తీసుకోవాలని కోరుతున్నాము.
ఉరుకో ఉరుకో ఉరుకో.
మిస్ అయిందమ్మా ఈ మిస్టేక్ లో భారీ
VVS Laxman, VVS Laxman.
ఈసారి బౌలర్ దినేష్ గారు వచ్చారు.
Match అండి.
బౌలింగ్ రా దినేష్, బౌలింగ్ రా.
దినేష్ గారు బౌలింగ్లో మళ్ళీ ఏం చేస్తాడో చూడాలి. వేచి ఉన్నారు అందరూ బౌలింగ్లో ఏం జరుగుతుంది అనేది. ఫస్ట్ బాలే కొట్టేశాడు అఖిల్.
ఉరుకో ఉరుకో.
1 రన్ వచ్చింది.
4.
Sandeep కాకా, good fielding alias
2D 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 తీస్తున్నాడు. Super super.
fielding, good fielding.
మళ్ళీ మరో బాల్ వేశాడు. మళ్ళీ దీన్ని కూడా కొట్టేశాడు.
ఉరుకో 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 బౌలింగ్.
ఈసారి అన్న 3D తీస్తారంటే 2DA తీసేశారు. నెక్స్ట్ బాల్ వచ్చేసి ఈసారి 6 కొడుతున్నాడు. మిస్ చేశాడు, డాట్ బాల్. ఈ బాల్ అన్న dot ball,
wide.
White, big white.
wide wide. 4 కొట్టాడు వెంకటేష్ గౌడ్.
4.
బాల్ కోసం పరుగులు తీస్తున్న స్టూడెంట్స్.
అలాగేందంత లెక్క.
మరో బాల్ వేశాడు, వికెట్ అయ్యింది.
రోజు ప్రాక్టీస్ చేస్తున్నావు, నొప్పులు ఎట్లా వస్తాయి? వామప్ ఉంది, అన్నీ ఉన్నాయి నీ దగ్గర. ఏ ఫీల్డింగ్
రాంపాండు ఫీల్డింగ్.
ఇడ్డి మార్కు గుడి దెబ్బ.
రే బాల్ రా.
అరే
అవుట్ అవుతావు.
Super. 4 4 4. Super Akhil. Shot.
విరగదీస్తున్న అఖిల్ ఈసారి వచ్చేసి బాల్ని గాల్లో కొట్టేశాడు.
6 6.
6 పోయింది.
సూపర్
సూపర్ బ్యాటర్. ఇలా ఆడితే మన బ్రాహ్మణపల్లి చాలా ముందుకు వెళ్ళిపోతుంది.
సూపర్.
ప్రతి మ్యాచ్లో విన్నింగ్ అవుతుంది. మరో బాల్ మరో 4 కొట్టాడు. దినేష్ గారి బౌలింగ్. వినీల్ రెడ్డి ఆడుతున్నాడు. అబ్బా, టచ్ చేయలేకపోయాడు. జస్ట్ మిస్ అయింది, టచ్ చేయలే.
కొట్టుకోవద్దు మనం.
మరో బాల్ మిస్ చేశాడు.
ఇంకా ఇది మూడో ఓవర్, నాలుగో ఓవర్.
దుర్గా గారు ఎక్కారు.
ఉరుకో ఉరుకో.
ఫస్ట్ బాలే కొట్టాడు.
సూపర్.
2 2
కానీ కొట్టలే, టచ్ కాలే.
40 ఆరా
Incoming voice.
Super. రెండా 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 కొట్టు. నాలుగా ఐదు అనుకుంటా. టూడి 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 టూడి. Super. 6.
Batting అన్న.
Super.
4 4.
4.
చెప్పురా.
Batting batting batting. Super. ఉరుకో రెండు టూడి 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 వస్తా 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 వస్తా. 4 4.
రెండు బయట ఎత్తేస్తారు.
సూపర్.
బ్యాటింగ్ రా, బ్యాటింగ్.
6.
బ్యాటింగ్ రా, బ్యాటింగ్ రా Batting.
Durga batting.
వైట్. ఇది కూడా కౌంట్ చేసి.
వాళ్ళకి
నీకు అర్థమైందా? ఇప్పుడు వీళ్ళు గెలిచిరు అనుకో, మనం ఓడిపోయినా ఛాయిస్ ఉంటుంది.
సూపర్.
ఫోర్ కొట్టిండు.
అయ్యమ్మ గిట్లా ఆడుతున్నాడు.
వెంకట్ని పెట్టుకోరు కాదు.
10 balls 26 మా కొట్టినా.
సూపర్.
బ్యాటింగ్ రా దుర్గా, బ్యాటింగ్ రా, batting batting.
దుర్గా బ్యాటింగ్ రా, batting, good batting. Score
ఏ నాలుగు రా.
ఏ 4 to win.
4 4. Super.
Batting రా దుర్గా.
6 batting. Hanumanth.
Hanumanthu
చాలా చక్కటి క్యాచ్ అందుకున్నాడు.
పట్టినా వేస్ట్.
ఎంతో.
పట్టిడు.
DJ Shobhan.